జై శ్రీ రాధే. ప్రియ భాగవతోత్తములారా, ఈరోజు 28/7/2024 ఆదివారం ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో రాధా గోవింద భగవానుని యొక్క మంగళహారతిని అందరూ కూడా దర్శించండి, తరించండి. ఎవరైతే బ్రహ్మముహూర్త కాలంలో భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ కూడా తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలన్నీ నశిస్తాయని మహాత్ములు మనకి చెప్తారు. భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో మనం ఎంత వెతికినా దొరికేది కాదు. కాబట్టి మహానుభావులంతా కూడా భగవంతుని ఆరాధించి తరించారు. కాబట్టి అటువంటి భగవంతుణ్ణి ప్రాతకాలంలో దర్శించండి, తరించాలని ప్రార్థిస్తున్నాం. జై రాధా గోవింద భగవానికి, రాధా గోవింద భగవానికి, అనంత కోటి వైష్ణవ భక్త బృందకి, హరినామ సంకీర్తనకి, మంగళహారతికి, నితాయ్ గౌర ప్రేమానందే హరి బోల్, హరి బోల్, హరి బోల్.
काले गोरा गदाधरे हारती निहारी, नदिया पुरावे भगुयाऊ बलिहारी। काले गोरा गदाधरे हारती निहारी, नदिया पुरावे भगुयाऊ बलिहारी। सबु सखी वेशिता किशोर किशोरी। पुरत जड़िता कथा मन जगमाती, जमकी जमकी रबे प्रति अंग जो निरदलागी विद्युत माल। रूही अंका बाजे घंटा बाजे बाजे करताल, मधुर मृदंगा बाजे परम रसाल। तनद वोई माला तीरा माला रूपा मंजरी लगावोई, गोपी जनादि कर रोयत गवोई सुख पुंजे। Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hari Bol Hari Bol Hari Bol Hari Bol Hari Bol Hari Bol.
హరి బోల్, హరి బోల్, హరి బోల్, హరి బోల్. జై.
జై శ్రీ మధురానాథ బాబాజీ మహారాజ్ की జై నిత్యలీలా విష్ణు విష్ణుపాద శ్రీమద్ భక్తి విలాస్ గోస్వామి మహారాజ్.
జై. జై.
జై నిత్యలీలా విష్ణు విష్ణుపాద శ్రీమద్ భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ఠాకూర్ శ్రీ శ్రీ ప్రభుపాద की జై పరమహంస చూడామి గౌర కిషోర్ దాస్ బాబాజీ మహారాజ్ की జై సచ్చిదానంద భక్తి వినోద్ ఠాకూర్ की వైష్ణవ సార్వభౌమ శ్రీ జగన్నాథ దాస్ బాబాజీ మహారాజ్ की నామాచార్య హరిదాస్ ఠాకూర్ की బలదేవ్ విద్యాభూషణ్ ప్రభు की శ్రీ విశ్వనాథ చక్రవర్తి ఠాకూర్ की శ్రీ నరోత్తమ శ్రీనివాస్ రామానంద ప్రభుత్రయ की శ్రీ రాయ రామానంద స్వరూప్ దామోదర.
జై. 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 జై.